సినిమా అంటే నమ్మకంతో చేయాల్సిన ప్రయాణం. ముఖ్యంగా డైరెక్టర్ పై హీరో ఎంతో నమ్మకంగా ఉండాలి. అప్పుడు గాని బెస్ట్ అవుట్పుట్ రాదు. ఇలా డైరెక్టర్ కి అండగా నిలుస్తూ ఓ స్టార్ హీరో శభాష్ అనిపించుకుంటున్నాడు. ఆచార్య తర్వాత Koratala శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా వస్తున్న సినిమా Devara. కాంబినేషన్ ఓకే అయ్యాక కూడా తారక్ సినిమా సెట్స్ మీదకు తీసుకెళ్లేందుకు చాలా టైం తీసుకున్నాడు. కథ పర్ఫెక్ట్ గా వచ్చిన తర్వాతే సినిమాను మొదలు పెట్టాలని ఎన్టీఆర్ అలా ప్లాన్ చేశాడు. ఇప్పుడు Devara మొదలై శరవేగంగా షూటింగ్ జరుపుకుంటోంది. సినిమా కొంత పార్ట్ షూటింగ్ కాగానే అవుట్పుట్ చూసి సూపర్ అనుకున్న మేకర్స్ సినిమాను రెండు భాగాలుగా రిలీజ్ చేయాలని ఫిక్స్ అయ్యారు. ఈ సమ్మర్లో ఏప్రిల్ ఐదున రిలీజ్ ప్లాన్ చేశారు. మళ్లీ హడావుడి ఎందుకని రిలీజ్ వాయిదా వేసుకొని కంటెంట్ పై దృష్టి పెట్టారు. ఇంత ప్లానింగ్తో వెళ్తున్న మూవీ ఇప్పుడు అనవసరంగా డిస్టర్బ్ అవుతుందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. Koratala శివకు ఎనిమిదేళ్లుగా వెంటాడుతున్న ఒక ఇష్యూ ఇప్పుడు తలనొప్పిగా మారింది. శ్రీమంతుడు కథ విషయంలో మరో రైటర్ వేసిన కేసు ఇంకా క్లోజ్ అవ్వలేదు. లేటెస్ట్ గా సుప్రీంకోర్టు కూడా Koratala శివ విచారణకు హాజరు కావాలనే చెప్పింది. ఈ గొడవ వల్ల Devara మీద ఫోకస్ చేయాల్సిన Koratala శివ కొంత డిస్టర్బ్ అవుతున్నాడని తెలుస్తోంది. సినిమా ఇప్పటికే విఎఫ్ఎక్స్ వర్క్ గురించి ఏప్రిల్లో నుంచి మరో మూడు నాలుగు నెలలు వాయిదా వేయాలని అనుకున్న మేకర్స్ Koratala శ్రీమంతుడు ఇష్యూ మరింత లేట్ అయ్యేలా చేస్తుంది. ఈ ఇష్యూ మీద Koratala నెక్స్ట్ స్టెప్ ఏంటన్నది తెలియాల్సి ఉంది. ఎన్టీఆర్ మాత్రం Koratala శివకు ఫుల్ సపోర్ట్ గా ఉన్నారట. Devara విషయంలో అతని కాన్సంట్రేషన్ ని తగ్గకుండా చూస్తున్నారట. ఆల్రెడీ Koratala శివతో జనతా గ్యారేజ్ సినిమా చేసిన తారక్ మళ్లీ దేవరతో కలిసి పనిచేస్తున్నాడు. Devara ఫస్ట్ లుక్ టీజర్ అంచనాలను మించి అనిపించగా సినిమాను కూడా అందుకు ఏ మాత్రం తగ్గకుండా ఉండాలని ప్రయత్నిస్తున్నారు. కాకపోతే మధ్యలో Koratala శివ ఇష్యూ వల్ల కొంత డిస్టర్బెన్స్ వస్తున్నట్లు తెలుస్తోంది. Devara సినిమాలో తారక్తో జాన్వీ కపూర్ జత కడుతుంది. సినిమాలో విలన్ గా సైఫ్ అలీఖాన్ నటిస్తున్నారు. అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తున్న ఈ సినిమా మ్యూజిక్ పరంగా కూడా వేరే లెవెల్లో ఉండేలా ప్లాన్ చేస్తున్నారట.